ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. రేపు రాష్ట్ర క్యాబినెట్ భేటీ, రైతు రుణమాఫీ అంశం ప్రధాన ఎజెండా. విధి విధానాలు, అర్హతలపై మంత్రుల చర్చ. కటాఫ్ డేట్ని ఫిక్స్ చేయడంపై నిర్ణయం. రైతు భరోసా, పంటల బీమా అమలుపై సైతం. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల నిర్వహణ పైన. గతంలో ఎప్పుడైనా కానీ క్యాబినెట్ భేటీ అవుతున్న సందర్భంలో ఉద్యోగులందరూ ఆశగా ఎదురు చూస్తున్నటువంటి ప్రధాన అంశం DA. ఈ DA అనేది ఎప్పుడైనా ప్రభుత్వం ఏదైనా అంశంపై చర్చించేటప్పుడు కానీ క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేస్తుంది. ఆ మీటింగ్లో భాగంగా రకరకాల సమస్యలు ముందుకు తీసుకెళ్తుంది. అందులో భాగంగా ఉద్యోగుల సమస్య ఎప్పుడు ఉండే సమస్య ఉద్యోగుల సమస్యలు. అందులో భాగంగానే DA అనే ఒక ముఖ్యమైన అంశం డిస్కస్ చేయడం జరుగుతూ ఉంది. సో యూనియన్స్ వాళ్ళు రీప్రజెంటేషన్ చేయడం, వీళ్ళు వెళ్ళి మాట ఇవ్వడం, క్యాబినెట్లో డిస్కషన్ జరగడం, కానీ తీరా బయటకు వచ్చిన తర్వాత డిఏకి సంబంధించినటువంటి ఎటువంటి న్యూస్ కూడా రాకపోవడం, ఉద్యోగులు నిరుత్సాహపరచడం జరుగుతూ ఉండేది. కానీ ఈసారి మరీ దారుణం ఏంటంటే అసలు DA గురించి అట్లీస్ట్ రీప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా కొన్ని సంఘాలు అసలు వెనకబడాయి. దానికి కారణం ఏంటంటే, సరే కొన్ని కారణాలు ఏంటి అంటే, ఒకటి ట్రాన్స్ఫర్స్ అండ్ ప్రమోషన్స్ కావచ్చు, లేకపోతే త్రీ వన్ సెవెన్ జీవో సంబంధించినటువంటి పరిష్కారం సంబంధించి సబ్ కమిటీ, దానిలో భాగంగా కొంతమంది ఉద్యోగులు. సో అది ప్రస్తుతానికైతే ఈ క్యాబినెట్లో DA గురించి ఎటువంటి డిస్కషన్ అయితే జరగకపోవచ్చు. మేబీ జరిగే అవకాశాలు ఎప్పుడు ఉంటాయంటే, ఎవరైనా అందులో పనిచేసే మినిస్టర్స్ ఎవరైనా దీన్ని తెర మీదకి తీసుకువస్తే మేబీ చెప్పలేం. కానీ సాధ్యమైనంత వరకైతే దీని మీద ఎటువంటి హోప్స్ అయితే పెట్టుకోవద్దని చెప్తా ఉన్నాను. సో ఇది మనకు దీనికి సంబంధించినటువంటి వార్త. మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.